ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జల్సాల కోసం రైతుల వద్ద ఉన్న ట్రాక్టర్లను లీజులకు తీసుకొని వాటిని ఇతరుల వద్ద తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుతో జల్సాలు చేసుకుంటూ రైతులను మోసం చేసిన కేసులో రైతుల నుండి ఫిర్యాదు అందడంతో పోలీస్ ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి తక్కువ సమయంలో ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేయడంతో పాటు నలభై ఐదు లక్షల అరవై వేల విలువ చేసే యాభై ఏడు ట్రాక్టర్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని సత్యసాయి జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, తాడిమర్రి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక యాభై ఏడు ట్రాక్టర్లు ఆ, అవన్నీ కూడా రైతుల్ని మోసం చేసి తీసుకుపోయి వాటిని వేరే వాళ్ళకి అమ్మి ఆ, కొంత డబ్బుకి చేయడం జరిగింది. ఆ, డీటెయిల్స్లోకి పోతే మనకి మార్చి పదకొండున తాడిమర్రి పోలీస్ స్టేషన్లో దేవర రామ్మోహన్ అనే రైతు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆయన దగ్గర మరియు ఆ, మరికొంతమంది సుమారుగా పదకొండు ట్రాక్టర్లు పోయిన కేసు రి- రిజిస్టర్ చేయడం జరిగింది. నల్లా జంగిరి రవికుమార్, ఆ, పులివెందుల జిల్లా లోమాడ బయారెడ్డి, ఈ ఇద్దరు వ్యక్తుల మీద వీరుకొని ఈ ట్రాక్టర్లని ఆ, ప్రొద్దుటూరులో వాటిని లీజుకు తిప్పుతున్నామనేసి చెప్పి ఆ, వీటిని ఆ లీజ్ అమౌంట్ కూడా ఇవ్వకుండా, ట్రాక్టర్లు కూడా ఇవ్వకుండా చీటింగ్ చేశారనే దాని మీద ఇనీషియల్గా కేసు నమోదు చేయడం అనేది, తర్వాత లోతుగా దర్యాప్తు చేయగా వీరు ఇంకా కొంతమందితో కాకర్ల హజీపీరా, భోగిరెడ్డి చంద్రబాబుల్ రెడ్డి, పెసల నాగమల్లారెడ్డి, తలారి రామలింగేశ్వరరావు, మధుసూదన్ రెడ్డి, సాకే రామ్మోహన్, సుదర్శన్ రెడ్డి, ఈ విధంగా కొంతమందితో పాటు వీరు ముఠాగా ఏర్పడి ఉమ్మడి అనంతపూర్ జిల్లా అనగా అనంతపూర్ సత్యసాయి జిల్లాలో సుమారుగా చాలామంది రైతుల దగ్గర ట్రాక్టర్లు ఒక మూడు నెలలు లీ ఇరవై ఐదు వేలు చొప్పున లీజుకి ఇవ్వడం, తర్వాత మానేసి వీరు ఇటు ఈ ట్రాక్టర్లన్నిటిని కూడా మరి కడప, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, గుంటూరు జిల్లాల్లో వివిధ వ్యక్తులకి తక్కువ అమౌంట్లో అమ్మేసి వారితో అగ్రిమెంట్ రాయించుకొని ఆ అమౌంట్ వాళ్ళను చీట్ చేసి వారి దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని రిజిస్ట్రేషన్ మళ్ళీ చేయిస్తామని చెప్పి అమౌంట్ తీసుకోవడం జరిగింది. ఆ విధంగా వారి దగ్గర వర్త్ నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల వర్తున్న ట్రాక్టర్లు ఇవాళ రికవరీ చేసి మీ ముందు ఉంచడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ప్రధాన ముద్దాయిలైనటువంటి నల్లజంగిరి రవికుమార్ నలభై రెండు సంవత్సరాలు, నల్లచెరువు మండలం, సత్యసాయి జిల్లా. లోమడ బయారెడ్డి నలభై ఎనిమిది సంవత్సరాలు, ఇతను పులివెందుల టౌను. కాకర్ల హజీపీరా అరవై సంవత్సరాలు, సింహాద్రిపురం మండలం. వీరి ముగ్గురిని అరెస్ట్ చేసి వీరి నుంచి ఇది రికవరీ చేయడం జరిగింది. దీంట్లో ఇంకా ఇంకా ఎనిమిది మంది ముద్దాయిలు వీళ్ళతో పాటు ముఠాగా ఏర్పడి ఈ మోసానికి పాల్పడిన వారు గుర్తించాం. వీరందరినీ కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. ఇంకా మరిన్ని రికవరీస్ వీరి దగ్గర నుంచి వస్తాయి అనేసి ఆశిస్తున్నాం. సో దీంట్లో మార్చు అనగా పోయిన నెల లెవెన్త్ కేసు రిజిస్టర్ చేసి ఒక ఛాలెంజ్గా తీసుకొని ధర్మవరం డిఎస్పి గారు మరియు తాడిమ ఈ ముదిగుబ్బ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వీరు టీమ్గా ఫామ్ అయ్యి Tadimarri S I Nagaswamy, Mudigubba rural C I Krishnamraju Nayak, తర్వాత head constable Suryanarayana Raju, constable Chandrasekhar Reddy, P C head constable Nagaraju, P C Ramesh, Yasin, Anil మరియు మా టెక్నికల్ సిబ్బంది శ్రీనివాసులు, రవి, చంద్రశేఖర్ రెడ్డి, technical cyber crime inspector Hemanth Kumar team ఆధ్వర్యంలో కూడా వివిధ ప్రాంతాల నుంచి ట్రాక్టర్లన్నీ రికవరీ చేసి మోసపోయిన వారికి ఆ, కోర్టు ద్వారా అందించడం జరుగుతుంది. వీరందరినీ కూడా ప్రత్యేకంగా మీ ద్వారా అభినందిస్తాం. Thank you. అయిపు చేయడం జరిగింది. సో మనకి ట్రాక్టర్లు ఏవైతే ఉన్నాయో ఒరిజినల్ ఓనర్స్కి మన ట్రాక్టర్లు రికవరీ చేసి అందజేస్తాం.
కోర్టు ద్వారానా సార్?
సో.
అంటే అది కోర్టు ద్వారా ఇస్తే వాళ్ళ బాధితులకు లేట్ అయింది ఫైనాన్స్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.